అండి, welcome to KavithaNaturalVlogs అండి. ఎలా ఉన్నారు? నేను మీ కవితను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ సండేనండి. ఇవాళ సండే నా బ్లాగు 7 o'clock నుంచి 10 o'clock వరకు నా బ్లాగ్ అండి. ఇది చూస్తారనేసి పెట్టాను. సండే కదండి, పొద్దున్నే పొగమంచుతో చాలా చలిగా ఉంది, లేయాలనిపించట్లేదు. ఇంకా పిల్లలు breakfast తింటారు కదా, ఇవాళ రోజు పాలు తాగేసి వెళ్తారనేసి ఇవాళ breakfast చేశానండి. మసాలా దోస, దోస చట్నీ, ఇవాళ ఆలు ఫ్రై నేను ఎలా చేసుకుంటానో మీకు చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఆలూలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకున్నానండి. ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసుకున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్ విజిల్ గ్యాస్ అంతా పోయిన తర్వాత తీసి అవి వడపోసుకోవాలండి. ఇక్కడ ప్లాస్టిక్ దాంట్లో వేసానని ఏమనుకోకండి, మళ్ళీ చల్లనీళ్ళు పోసేస్తాను, అందుకనేసి ప్లాస్టిక్ దాంట్లో వేసాను. వేసి ఇవి మొత్తం స్కిన్ తీసి పెట్టుకోవాలండి. తొక్క తీసి పెట్టేసుకుని అంతలోకి మా వారు లేసి వచ్చారు, కాఫీ కావాలన్నారు. మనకు 7ంటికే తాగేసాంలేండి, మనం పొద్దున్న లేయంగానే వేడివేడిగా పొట్టలేకపోతేనే మనం పని చేయగలము. అందుకనేసి మా వారు లేసి వచ్చారు. లేసి వస్తే కాఫీ పెట్టి అన్నాడు, అందుకనేసి కాఫీ పెడుతున్నాను. ఇది సింపుల్ అండి, చాలా చాలాసార్లు నేను చెప్పాను. చాలా తొందరగానండి కాఫీ డే నుంచి తీసుకొస్తారు మా వారు. ఇది 60-40 అంట కాఫీ పొడి, చాలా బాగుంటుందండి. పొద్దున్న లేయంగానే కాఫీ పొట్టలేక పడితే ఎంత హాయి అనిపిస్తుందో. తొందరగా పని పొద్దున్నే ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగేసి కాసేపు ఉన్నాక కాఫీ తాగుతానండి. ఇది మా వారికండి, 7:30 అప్పుడు ఇది ఆయనకి ఇచ్చాను. చాలా తిక్కుగా కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఆలూలు కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా ఆలూలు కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. కింద కట్ చేస్తుంటే అంత రావట్లేదు, అందుకనేసి చేతి మీద కట్ చేస్తున్నాను. ఇలా చేతి మీద అయితే తొందరగా వచ్చేస్తున్నాయి, అలా అలా పెట్టేసేయచ్చులే అనేసి తొందరగా హడావిడి. మళ్ళీ 8:30 కల్లా పిల్లలు లేస్తారేమో చేసేసేయాలి అనేసి ఇంకా చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి తీసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని బాగా వేడైన తర్వాత పోపు వేసుకోవాలి. ఫస్ట్ పోపు వేసుకుని పోపు దినుసులన్నీ బాగా అయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు బాగా వేగాలండి. కొంచెం సాల్ట్ వేస్తే వేగుతాయి. ఆ సాల్ట్ వేసే క్లిప్ ఎక్కడో మిస్ అయింది. వేగిన తర్వాత బాగా పచ్చివాసన అంతా పోయి బాగా వేగాలి. అప్పుడు కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బాగా వేగాలండి. కొంచెం మీడియంలోనే పెట్టుకోవాలి స్టవ్. బాగుంటుందండి దోశలోకి ఆలు ఫ్రై అనేది. పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. ఆ పచ్చిమిర్చి మిక్సీకి వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది పచ్చిమిర్చి పేస్ట్ అనేది.
వేసుకుని కొంచెం ఉల్లిపాయలు వేసి కాసేపు ఒక్క నిమిషం అట్లా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసి వేసుకుని కలుపుకోవాలి. కొంచెం సేపు అలా కలుపుకొని కొంచెం సాల్టు, కారము, ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు. నాకు సాల్ట్ తక్కువైంది కాబట్టి వేసి కలిపాను. దీంట్లో కసూరి మెత్తి ఉంటే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో. నా దగ్గర ఉండింది కానీ ఏదో పురుగు వచ్చేసింది, అందుకనేసి పాడైపోయిందని పడేసాను. ఇక్కడైతే పల్లీలు తీస్తున్నాను చట్నీ కోసము. మాకు ఊరు నుంచి మా అన్న పంపుతాడండి పల్లీలు, అందుకని అన్నీ నేను అలా వలిచి పెట్టేసుకుంటాను బాక్స్లోను. బాక్స్లో పెట్టేసుకుని పక్కన బాక్స్లో చిన్న బాక్స్లో తీసుకుంటాను. అవి ఇన్ని రోజులకు వస్తాయి అనేసి ఉంటుంది. మళ్ళీ అన్నీ దాంట్లోనే పెడితే మళ్ళీ పురుగు వస్తుంది, అందుకనేసి కొంచెం పక్కన తీసి పెట్టేసుకుంటాను. రాయలసీమలో కదండి పల్లీలే కదా ఫేమస్ అక్కడ, అందుకనేసి మా అన్న పంపుతాడు నాకు. నేను అందుకని పల్లీలు వేంపుకొని చిన్నగా ఒక మీడియం ఫ్లేమ్లోనే వేంపుకోవాలండి. పల్లీలు ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక 7-8 పచ్చిమిర్చి బాగా కడగాలి. కడిగిన తర్వాత తడి ఉంటుంది కదా, తడి పోయేంత వరకు కడాయిలో వేసుకుని వేంపుకోవాలి. అప్పుడు తడి అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని వేంపుకోవాలి. వేంపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. నేనైతే కచ్చా పచ్చగా పొట్టు తీసాను. కొంతమంది అయితే పొట్టు కూడా తీరు, తీగున్నా ఏం కాదంటే కొంచెం ఏదో ఎర్రగా కనిపిస్తుంది, అందుకని నేను కచ్చా పచ్చగా తీసాను పొట్టు. అలా తీసి మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక మిక్సీ గిన్నె మూత పగిలిపోయిందండి కింద పడేసి, అందుకనేసి ప్లేట్ వేసి మిక్సీ ఆడించేసాను. ఇలా చట్నీనండి. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు దగ్గులు జలుబులు వస్తాయని ఇప్పుడు వెదర్ ఇలాగుంది కదా, అందుకని నేను వేయలేదండి కొబ్బరి. ఓన్లీ పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్సీ వేసాను. చాలా బాగుంటుంది ఇది. మనకు కావాల్సిన తిక్కులోనే చేసుకోవచ్చు. ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. కొంచెం తిక్కుగా కావాలంటే తిక్కుగా వేసుకోవచ్చు. ఇక్కడ పోపు వేసుకుంటున్నానండి పల్లీ చట్నీకి. పోపు అదే జీలకర్ర, ఆవాలు, పుట్నాల పప్పులు, పచ్చిశనగపప్పులు, ఇంకా మినపప్పు వేసి పోపు వేసాను. అవి గట్టిగా వేగాలి. మినపప్పు, పట్నాలు, పచ్చెనగపప్పు బాగా కటకట అంటుంటాయి, బాగుంటాయి పంట కింద పడుతుంటే. అవి ఇష్టం మా పిల్లలకి. ఇంకా ఇక్కడ ఏమవుతుంది, దోశ పిండి ఒక 2 డేస్ ముందు ఆడిచి పెట్టేశానండి. ఎందుకంటే పిల్లలకి సండే వస్తే ఇష్టంగా తింటారు టిఫిన్, పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతారు కదా, అందుకని నేను సండే రోజు కొంచెం స్పెషల్గానే చేస్తానండి. ఇంక మళ్ళీ మళ్ళీ కుదరదు కదా, అందుకనేసి ఇక్కడ కొంచెం సాల్ట్ వేసాను, వంట సోడా వేసానండి. వంట సోడా వేస్తే దోశ వస్తుందండి, ఎంత క్రంచీగా వస్తుందో, ఎంత బాగుంటుందోనండి. నాకు దోశలకి వంట సోడా లేకపోతే నేను అసలు దోశ వేయలేను, గట్టిగా వస్తుంది నాకు ఎందుకో. అక్కడ మళ్ళీ రాయలసీమ వాళ్ళు కూడా చాలా వరకు చూశాను నేను, చాలా వాళ్ళ ఇళ్ళలోనూ అందరూ వంట సోడా వేస్తారు దోశలోకి. వంట సోడా సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాను పక్కన. ఇక్కడ పెనుము, ఎందుకంటే పెనుము కడిగాను కానీ ఇప్పుడు హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉల్లిపాయ ఆనియన్ ఏదైతే ఉందో బాగా రఫ్ చేసి వేసామంటే దోశ మీదకి ఆయిల్ కూడా వేయనక్కర్లేదండి, ఎంత బాగా వస్తుంది. బాగా నీట్గా ఆయిల్ వేసి తుడవాలి, క్లీన్గా తుడిసేసిన తర్వాత దోశ వేసుకుంటే గిన్నె చాలా బాగా వస్తుందండి. చూడండి ఎలా వచ్చిందో, ఎంత క్రంచీగా వచ్చిందో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. తిరిగేసిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేస్తే గిన్నె ఇంకా పేపర్ లాగా ఉంటుందండి, బాగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఒక్కటి తింటే చాలండి దోశ కడుపు నిండిపోతుంది. పెనం పెద్దగా ఉంది కదా, అందుకనేసి 1.5 తిన్నారు నా పిల్లలు. నేనైతే ఒక్కటి తినేస్తాను. ఇలానండి దోశ మధ్యలో పెట్టుకొని ఇలా వేసానంటే మా పిల్లలకి చాలా ఇష్టము. ఇదండి మా breakfast ఈరోజు. చూడండి, క్రంచీ క్రంచీ దోశ, ఆలు చట్నీ. ఇవాళ ఇదండి మా సండే స్పెషల్ సండే అండి ఇది. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అందుకనేసి చట్నీ మసాలా దోశ ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.